మీరు పుట్టిన సమయానికి ఈ చేతబడి, బ్లాక్ మ్యాజిక్ లాంటివి లేవు. మంచి జాతకమే. ఉన్నట్టుండి మీ జీవితంలోకి ఓ శత్రువు వచ్చి వాడే ఇలాంటివన్నీ క్రియేట్ చేయడం జరిగింది. అలాంటివి జాతకంలో లేదు. చిన్న సిమ్టమ్స్ సిమ్టమ్స్ లాగా కనబడతాయి అంతే. చిన్న సిమ్టమ్స్ కనబడుతూ ఉంటాయి. వాటి ద్వారా మనం తెలుసుకోవచ్చు. కానీ కన్ఫర్మ్ చేయాలి అంటే మాత్రం ప్రశ్న ద్వారానే తెలుసుకోవాలి. అది ఎలా అంటే, మీరు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. డాక్టర్తో మీరు అంటారు, నేను ఏమి తిన్నా కడుపు చాలా నొప్పిగా ఉంది డాక్టర్, తినకపోయినా అదే సమస్య వస్తోంది, ఏమో తెలియటం లేదు, కడుపులో ఒకటే ప్రాబ్లం. డాక్టర్ ముందుగా ఈ స్టెథోస్కోప్తో చెక్ చేస్తాడు. ఆ తరువాత ఈ ఎక్స్రే లాంటివి తీసుకురండి అని మీతో చెప్తాడు. అప్పుడే మనం కడుపులో రాయుందా, చేలుందా, ఓ గుండు సూదుందా తెలుసుకోవాలంటే ఎక్స్రే తప్పక తీయించాలి. అలాంటిదే ఈ ప్రశ్న. అంటే మీరు వివరంగా చెప్పాలి అంటే మీ తలరాతను తీసుకెళ్లి ఇవ్వవలసిన వారు, అంటే మీ జాతకాన్ని తీసుకెళ్లి ఇవ్వవలసిన వారు. దీని ద్వారా ఏం జరుగుతుందంటే మీకున్న ప్రాబ్లంని చూసి తెలుసుకుని ఇదే మీకున్న సమస్య అని చెప్పాలి. దాని గురించి మీకు వివరంగా